హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అన్ని పప్పుల ఆలు ఎగ్ కర్రీ చేస్తున్నాం అన్నమాట. అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ఇక్కడ చూడండి, అన్ని పప్పులు కలిసిన పప్పులు నేను తీసుకున్నా అనమాట. ఇక్కడ ఇవి ఓవర్ నైట్ నానకు పెడుతున్నాను. ఒక 4 గంటలు నానకు పెట్టినా కూడా పర్లేదన్నమాట. ఇలా నానకు పెట్టుకోవాలన్నమాట. 3 టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత నేను మార్నింగ్ చూపిస్తున్నాను మీకు, బాగా నానినాయి అనమాట అన్ని పప్పులు. ఇలా నానిన తర్వాత ఇవి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను నేను, చటక్నర తీసుకుంటున్నాను అనమాట. అయితే నేను ఒకటి పైన హాఫ్ తీసుకున్నాను అనమాట. నేను అలా పొడు పొడుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకునే మాత్రమే కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా పొడు పొడుగా కట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 3 టమాటోస్ కూడా తీసుకొని ఇలా ఒక దాంట్లో 2 చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ హోల్ గరం మసాలా కూడా తీసుకున్నాను. ఒక ప్యాన్లో హీట్ ఎక్కిన తర్వాత ఎండు కొబ్బరి బాగా బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇక్కడ కూడా గరం మసాలా కూడా వేయించుకోవాలి. అలాగే ఆనియన్ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని టమాటోలు, ఎండుమిర్చి 4 వేసుకొని బాగా వేపుకోవాలి. బాగా మెత్తబడాలన్నమాట. ఇలా అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. ఇక్కడ చూడండి, కరివేపాకు అలాగే 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆలుగడ్డలు నేను 4 ఆలుగడ్డలు తీసుకున్నా, తొక్క తీసేసి ఇలా ఒక దాంట్లో 2 చేసుకొని పెట్టుకుంటున్నా అనమాట. ఇక్కడ ఆనియన్ ఎందుకు తీసుకున్నానంటే తాలింపులకి ఆనియన్ ఉండాలి కదా, సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ వేసేసుకొని గుడ్లు ఉడకపెట్టుకుందాం అనమాట. ఎగ్స్ 6 ఎగ్స్ తీసుకున్నా అనమాట. ఉడకబెట్టుకొని ఇలా పైనున్న తొక్క అంతా తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకొని పెట్టేసుకున్నా అనమాట. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇంకో కడాయిలో ఆయిల్ వేసేసుకొని పసుపు, కారం, సాల్ట్ వేసుకొని బాగా నూనెలో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న గుడ్లు దీంట్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అయితే నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
దీంట్లో ఆలుగడ్డలు వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకోవాలి. ఇది 2 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు పప్పులు ఉన్నాయి కదా, అన్ని బఠానాలు అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. ఒక 5-6 రకాలుగా పప్పులు ఉన్నాయన్నమాట. వేసేసుకొని ఒకసారిగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో పసుపు, టేస్ట్ తగ్గట్టుగా కారం, అలాగే ధనియాల పౌడర్ వేసుకొని ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ స్కిప్ అయింది కాబట్టి మీకు చూపిస్తలేను. ఇలా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, బాగా మసులుతుంది. ఇంకొద్దిసేపు పెట్టుకుందాము, ఒక 15 నిమిషాలు అలా పెట్టుకొని చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. బాగా మసలాలనివ్వాలి. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికిందా లేదా అని మనము చూసుకుందాము. ఇక్కడ ఆలుగడ్డ ఉడికింది, 5% ఇంకా ఉడకాలి. అలాగే దీంట్లో ఇప్పుడు 5% ఉడకాలి కాబట్టి ఇక్కడ నేను ఘాట్లు వేసుకున్న గుడ్లని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గుడ్లు దీంట్లోకి వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు అలాగే నేను పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, దీంట్లోనే వేసుకుంటున్నాను. లాస్ట్కి వేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే పప్పుల ఎగ్ కర్రీ అనమాట. ఆలు వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.